హాయ్ చెల్లెలు. అవునమ్మా, టైం లేదు, టేస్ట్కి మాత్రం కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదు. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉండే సేమియా పులిహోర. ముందుగా బాండి పెట్టేసుకుని బాయిలింగ్ తగ్గట్టుగా వాటర్ వేసుకుని ఆయిల్, ఉప్పు, పసుపును కూడా వేసేసుకుని వాటర్ ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు సేమియాలు కూడా వేసేసుకుని 50% వరకు బాయిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా బాయిల్ చేసుకున్న సేమియాల్ని స్ట్రెయిన్ చేసేసుకుని నార్మల్ వాటర్ తో వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత సేమియాని పూర్తిగా చల్లారనిచ్చి పొడి పొడిగా వచ్చిందో లేదో చూసుకుని ఇప్పుడు బాండి పెట్టేసుకుని బాండీలో ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పల్లీలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, అల్లం ముక్కలు, జీడిపప్పును కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా చీలికలు చేసుకుని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకుని మనం ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సేమియాలు వేసేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సేమియా చల్లారినాక మాత్రమే 3 పెద్ద సైజు నిమ్మకాయల్లో రసం తీసేసుకుని ఇందులో మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ సేమియా పులిహోర రెడీ.
Subscribe.